సార్, కొద్దిగా ముందుకు రండి సార్, కొద్దిగా సార్, అన్న, కొద్దిగా వెనక సైడ్ తిరిగి వాటర్ సార్. అన్న, కొద్దిగా వెనక జరుగుదామా అన్న?
కొంచెం జరుగు.
గారికి, గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి, గౌరవనీయ శాసనసభ్యులు నారాయణ ఖేడ్ గారికి, అడిషనల్ కలెక్టర్ గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిః సాదనం. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే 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 భవోసు భవోద్భవాయ నమః. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క చిత్రపటానికి తెలంగాణ దార్శనికుడు, కలలు కన్నటువంటి రాష్ట్ర ప్రగతికి ముందడుగు వేసినటువంటి మంత్రుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. గౌరవనీయ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగస్వాములున్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి.
విద్యార్థిని విద్యార్థులకు, మీ గురువులకు, ఈ ప్రాంత పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, మీ అందరూ చేయలేదు, అది కూడా చేయాలి అని మీ అందరితో కోరేది ఒకటే. ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టాము, బడిబాట కార్యక్రమాన్ని. అందరూ కూడా మన మిత్రులు, మన స్నేహితులు, మన ఊర్లో మన పిల్లలు ఎవరైనా ఆ బడికి పోతలేరు, బడికి వస్తలేరు అంటే వాళ్ళని సంజాయించుకొని, బుజ్జగించుకొని మన బడిలో చేర్చుకునే దిశగా మన అందరి ప్రయత్నము, ప్రిన్సిపలే కానీ, టీచర్లే కానీ, పేరెంట్సే కానీ, తల్లిదండ్రులే కానీ, ఇక్కడ నాయకులే కానీ, ప్రజాప్రతినిధులే కానీ, పెద్ద మనుషులే కానీ, వీరందరి యొక్క బాధ్యత. ప్రధానంగా మనకున్న బాధ్యత ఏంటంటే మన ప్రభుత్వ పాఠశాలను మనం ప్రతిష్టపరిచే విధంగా గట్టిగా మన పాఠశాలను కాపాడుకునే దిశగా మనం ఓన్ చేసుకోవాలి, మనం ముందుకు పోవాలి. ఆ హ్యాంగ్ ఓవర్ మనకు ఉండకూడదు. ఏది అంటే అరే ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేటు బస్సులు అంటే ఈ రోజు మనకు మన ప్రభుత్వ పాఠశాల విలువ తెలుస్తలేదు. ఒకసారి తెలుసుకోండి, ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థి పైన ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నదో ఒక్కసారి ఆలోచన చేయండి. రేపు పొద్దున మన పాఠశాలను మనము బలపరుచుకోవాలి, పటిష్టపరచాలి. ఆ దిశగా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రత్యేకంగా దీనికి నైట్ వాచ్మెన్ 2, కరెంట్ పోల్లు 3, ప్లే గ్రౌండ్ ఏడుందిరా?
ఇదే సార్.
ఇదే కదా
ఇదే సార్.
ప్లే గ్రౌండ్ సీసీ రోడ్ చేయాలి. ప్లే గ్రౌండ్
లేదు సార్, మరి ఎర్రమట్టి.
ఎర్రమట్టి పంపించాలా? నేను ప్లే గ్రౌండ్ సీసీ రోడ్ వేయాలనుకుంటున్నా ఏమనుకుంటున్నా? ఎందుకంటే మా సర్పంచ్ ఆ గ్రౌండ్ చూడగానే రోడ్ చూడగానే సీసీ రోడ్ కావాలంటారు కదా, నువ్వు కూడా అదే అనుకున్నా నేను.
లేదు సార్,
గ్రౌండ్ లెవెలింగ్ తర్వాత సున్నం వేయాలి. ఈ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, టాయిలెట్స్ ఎలా ఉన్నాయి?
టాయిలెట్స్ ఉన్నాయి సార్, వాటర్ లేవు. కస్తూర్బా నుంచి వాటర్ పోయిస్తాం.
సరే సరే సరే, కూర్చోండి. సో మీ ప్రిన్సిపల్ గారు రాయికోడు హై స్కూల్ కు సంబంధించి ఇవన్నీ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చాడు. త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించే దిశగా మా ప్రయత్నం ఉంటుంది. ఇప్పుడు మీ ప్రైమరీ స్కూల్ వ్యవస్థ ఎక్కడ ఉన్నది అంటే పోయిన వేరే ఊర్లో ఉందా? మీరు మళ్ళా అదే చెప్తున్నారు, అటు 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 అంటే ఎట్లా నాకు అర్థం కాలేదు. 920 గ్రామ సమైక్య పుట్టిందా లేకపోతే గ్రామ సంఘాలు పర్టికులర్ గ్రామ సమైక్య పుట్టింది లేదా మండల సమైక్య పుట్టిందా? గ్రామ సంఘాలే పుట్టినాయి. మీరు కూడా పుట్టారు కదా, మీరు రాయకోట గ్రామ సమైక్యనా లేదా మండల సమైక్యనా? గ్రామ సమైక్య. ఎన్ని దీపాలు పుట్టారు మీరు? కట్టేందుకైతే అమ్మా మన తల్లులకు, మన తండ్రులకు, పెద్దలకు ఆనాడు విద్యా వ్యవస్థ ఎలా ఉండాలి దానిపైన అవగాహన తక్కువ ఒక కళ ఉండేది. నా పిల్లలు ప్రమాణాలతో కూడిన చదువులు చదవాలి, విద్యావంతులు కావాలి, ఎదగాలి అని చెప్పేసి. రాను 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 ఎక్కడికి వచ్చినాం ఈరోజు అంటే అన్ని సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ పాఠశాల, ప్రమాణాలతో కూడిన విద్యని అందించే ఉపాధ్యాయులు, ప్రభుత్వం అన్ని బాధ్యతలు తీసుకున్నా మనకు షోక్ వచ్చింది. అరే ప్రైవేట్ పాఠశాలకు పోవాలి, బస్సులో పోవాలి, ప్రైవేట్ పాఠశాలకు పోవాలి, ఆడ చదువుకుంటే మనకు మేలైన విద్య అందుతుంది అనే భావన మనకు కలిగింది. ఈ ఆలోచనలో కొంతమేరకు విజయం ఉంది కానీ సంపూర్ణంగా లేదు. ఇక్కడ మన పాఠశాల రాయికోడ్ పాఠశాల ఉదాహరణ. రాయికోడ్ పాఠశాలలో ఇలాంటి సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది ఎప్పటికప్పుడు అప్రమత్తం కావాలి. వాష్రూమ్సే కానీ, కంపౌండ్ వాలే కానీ, రోడ్లే కానీ, లేదా పరిహార గోడలే కానీ, లేదా గ్రౌండే కానీ, ఫర్నిచరే కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, త్రాగునీరు వ్యవస్థనే కానీ, ప్రతి పాఠశాలలో కనీస సౌకర్యాలు అందించే బాధ్యత విద్యాశాఖది, ప్రభుత్వానికి. మన తల్లిదండ్రులు కూడా ఎలాంటి షోకు ఉండాలంటే, నా పిల్లల్ని నేను సర్కారు హాస్పిటల్ కాదు, సర్కారు పాఠశాలకే పంపుతాను. మనకు ఒకటి అర్థమైతలేదు, ఒక ప్రైవేట్ స్కూల్కు పంపితే కనీస ఫీజు ఎంత ఉన్నది? కనీసం అది కూడా గ్రామీణ ప్రాంతాలలో కనీసము 10,000, గరిష్టంగా 30-40 వేలు. కానీ మీరు అదే ప్రభుత్వ పాఠశాలకు వస్తే ఏం జరుగుతున్నది? మొట్టమొదట మీకు యూనిఫామ్ ఫ్రీ ఉన్నది, అవునా కదా? యూనిఫామ్ ఫ్రీ, పుస్తకాలు ఉచితం, భోజనము ఫ్రీ, టీచర్లు ఫ్రీ, విద్య ఫ్రీ. అయినా మనకు షోకు కలుగుతున్నది, మనం ప్రైవేట్ పాఠశాలకు పోవాలి, చదువుకోవాలి అని చెప్పి. అంటే మన తల్లిదండ్రులు ఈ ఆలోచన పోవాలి. ఈ పాఠశాల, ఈ సర్కారు పాఠశాల నా పాఠశాల, నా పిల్లలు చదవాలి. ఇక్కడ సర్కారు తప్పిదం ఉన్నా, సౌకర్యాలు లేకున్నా, సర్కారు ఖచ్చితంగా మా పాఠశాలకు, మా ప్రాంతానికి, మా హై స్కూల్కు, మా ప్రైమరీ స్కూల్కు కనీస సౌకర్యాలు, మా పిల్లలకు అసౌకర్యం కలగకుండా కనీస సౌకర్యాలు కల్పించాలని తపన మన పేరెంట్స్ ఉండాలి. నేనే నీకు ఇస్తా.
చిన్న, చిన్న, నీకు ఇక్కడ రా.
మంత్రివర్య చేతుల మీద వారికి అభినందనలు.
Madam.
పుష్పగుచ్చం పట్టుకోండి అమ్మ, పుష్పగుచ్చం కూడా పట్టుకో.
Sir, sir, sir.
Okay, right.
Sir, sir.
God bless you, all the best.
Okay sir.
తల్లిదండ్రుల యొక్క దీవెనలతో పాటు మంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయ కలెక్టర్ గారి యొక్క దీవెనలు, వేదిక మీద పెద్దవాళ్ళ యొక్క దీవెనలు కూడా విద్యార్థులకు అందుతా ఉన్నాయి. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అమ్మ మంజుశ్రీ జయపాల్ గారు కూడా అబ్బాయిలు అన్నారు.
ఇది షేకా. What is Sheikha?
ఏ చిన్న, చిన్న.
లడ్డు, ఇక్కడ జరుగు, మేడం ఉన్నారు.
आपका ना लेकर సంజన.
అమ్మాయిలు మేడం.
ఇక్కడ పుస్తకాలు.
Okay madam.
గౌరవనీయ అడిషనల్ కలెక్టర్ లోకల్ చంద్రశేఖర్ సార్ యొక్క అభినందనలు చిన్నారికి. క్లాస్ విద్యార్థిని పుష్పగుచ్చాన్ని, దుస్తులను, పాఠ్యపుస్తకాలను అందుకుంటున్నది. అభినందనలు madam.
Sir, sir. Okay sir.
గౌరవనీయ DO sir, అదేవిధంగా collector madam, additional collector sir, మంత్రివర్యులు, డిఆర్డిఓ మేడం గారు, ఎంఈఓ గారు, ఎంఆర్ఓ, ఓకే, నాన్న, చాలు. తర్వాత గౌరవనీయ
ఫోటో దిగురా. ఏం పేరు నీది? వీరప్ప, వీరప్ప.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాయకోడ్ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమం.
ఒక్క నిమిషం. చిన్న.